ఒకప్పుడు దట్టమైన అడవి అంచున రాము అనే పేద రైతు తన చిన్న కుటుంబంతో నివసించేవాడు. అతనికి ఉన్నదల్లా ఒక చిన్న పొలం, పాలు ఇచ్చే ఒక ఆవు మాత్రమే. ప్రతిరోజూ సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు రాము కష్టపడి పనిచేసేవాడు. తన శ్రమతో పండించిన పంటలతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒక చీకటి రాత్రి రాము తన ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఒక వింత కాంతిని చూశాడు. ఆ కాంతి దగ్గరికి వెళ్ళగా అక్కడ ఒక ముసలి సాధువు కనిపించాడు. ఆ సాధువు ముఖం ప్రశాంతంగా, కళ్ళు జ్ఞానంతో వెలిగిపోతున్నాయి.
నాయనా, నీ కష్టాన్ని చూసి నా హృదయం ద్రవించింది. నీకు సహాయం చేయాలని ఉంది.
అని సాధువు మృదువుగా అన్నాడు. రాము ఆశ్చర్యపోయి,
స్వామీ, నాకేం సహాయం కావాలి అని అడిగాడు.
సాధువు నవ్వి, నీవు కోరుకున్నది ఏదైనా అడుగు, నేను నీకు వరమిస్తాను అన్నాడు. రాము కాసేపు ఆలోచించి,
స్వామీ, నాకు ధనం, బంగారం, ఇల్లు ఏమీ వద్దు. నా కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటే చాలు.
అన్నాడు. రాము నిజాయితీకి, నిస్వార్థానికి సాధువు ఆనందంతో నిండిపోయాడు.
నాయనా, నీవు నిజమైన ధనవంతుడివి. నీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది.
అని చెప్పి ఆ సాధువు మాయమైపోయాడు. మరుసటి రోజు ఉదయం రాము తన పొలంలో పనిచేస్తుండగా ఒక మెరిసే బంగారు నాణెం అతని కంటపడింది. ఆ నాణెం చూడటానికి చాలా విలువైనదిగా ఉంది. రాము ఆ నాణెంతో ఒక చిన్న దుకాణం తెరిచాడు. అతని నిజాయితీ, కష్టపడే తత్వం వల్ల దుకాణం బాగా నడిచింది. కొద్ది కాలంలోనే రాము ధనవంతుడయ్యాడు. అయితే రాము ఎప్పుడూ తన గతాన్ని మర్చిపోలేదు. అతను పేదలకు సహాయం చేస్తూ తన కుటుంబాన్ని సంతోషంగా ఉంచాడు. రాము నిజమైన ధనవంతుడు అని అందరూ మెచ్చుకున్నారు. అతని మంచి మనస్సు, నిజాయితీ, కష్టపడే తత్వం వల్ల అతను అందరికీ ఆదర్శంగా నిలిచాడు. నీతి: నిజాయితీ, నిస్వార్థం, కష్టపడే తత్వం, ఇతరులకు సహాయం చేయడం నిజమైన ధనం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.